ఈరోజు మీరు చూసే వీడియోలో ఉప్పు అసలు ఎలా తయారు చేస్తారో అన్న మనకు చెబుతాడు. మ్యాటరు మనం విందాం చూడండి. అన్న, ఉప్పు అసలు ఎలా తయారవుతుంది అన్న?
అందరికి వందనాలు. రండి, ఆ విషయాన్ని తెలుసుకుందాం. సముద్రానికి కొంచెం ఎడమ వైపునున్న ప్రాంతం ఇది. ఇట్లా వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని ఎకరాల స్థలాన్ని గట్లులాగా పెట్టుకుంటారు. ఒకసారి ఆ గట్లు చూపించు. ఇట్లాగ మధ్యలో డివైడ్ చేసుకుంటా ఉంటారు అన్నమాట. డివైడ్ చేసుకున్నప్పుడు ఎలాగైతే అంటే అలగొట్టినప్పుడు కొంచెం ఇలా ముందుకు వచ్చేసి అది గాలికి అట్లానే బిగుసుకుపోయి ఇట్లా నురుగు పైకి తేలింది. ఆ నురుగు పైకి తేలినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఒక తెడ్డుతో పక్కకు లాగేస్తారు. తెడ్డుతో పక్కకు లాగేసినప్పుడు ఏం జరిగిద్ది అంటే అది గడ్డలు గడ్డలుగా కట్టుకుపోతూ ఉంటుంది. దాన్ని ఏం చేస్తారంటే ఒక గంపలకి ఎత్తుకొని తీసుకొచ్చి మీకు రియల్ ఉప్పు ఇది తీసుకెళ్ళి ఆడబోస్తారంటే చూపిస్తాను. ఒక రాశిగా పోసుకుంటారన్నమాట. ఇలాగ రాశిగా పోసి కొన్ని రోజులు ఆరబెడతారు. ఇప్పుడు మనం చూస్తున్నాము ఏ కల్తీ లేని స్వచ్ఛమైన ఉప్పు ఇది. ఇక్కడే సముద్రం ఒడ్డులో తయారు చేస్తున్న కల్తీ లేని ఉప్పు ఇది. ఇది ఇట్లా కొంచెం మట్టి ఉంది కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే కొంచెం వాష్ చేస్తారు, కంపెనీకి పంపిస్తారు. సాల్ట్ చేసేవాళ్ళు సాల్ట్, కల్లుప్పు లాగా ప్యాక్ చేసి అమ్ముకునే వాళ్ళు కల్లుప్పు. ఇది ఇక్కడ ఉన్న వ్యక్తుల జీవనోపాధి అన్నమాట. ఉప్పు అమ్ముకొని ఈ ప్రాంతాల వాళ్ళు వారి జీవనోపాధిని కొనసాగిస్తూ ఉంటారు. వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఉప్పు లేనిదే మనకి ఏ కూర లేదు. నువ్వు 100 రూపాయలు పెట్టుకొని పలావ్ తెచ్చుకున్నా ఉప్పు లేకపోతే దాన్ని పడేయటమే కానీ తినే పరిస్థితి లేదు. కోటి రూపాయలు పెట్టుకొని ఫంక్షన్ చేసినా 10 రూపాయలు ఉప్పు ఈ రైతు పండించకపోతే కోటి రూపాయల ఫంక్షన్ కూడా అవమాన పరిస్థితుల్లో పడాల్సి ఉంటుంది. అందుకని ఉప్పు పండించే వాళ్ళని మనం గౌరవిద్దాం, వాళ్ళ కొరకు ప్రార్థన చేద్దాం. తప్పకుండా అటువంటి కుటుంబాలను దేవుడు దీవించాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ వందనాలు, సెలవు తీసుకుంటాం.